ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గానికి ఒక గిఫ్ట్ ఇచ్చాడండి. 45 సంవత్సరాల ఆయన సుదీర్ఘ రాజకీయంలో కుప్పం నియోజకవర్గానికి మంచి గుర్తింపు తెచ్చాడు. ఎన్నో యూనివర్సిటీలు అక్కడ పెట్టాడు. కుప్పాన్ని డెవలప్ చేసుకుంటూ ఉన్నాడు. అట్లాంటిది ఈసారి కుప్పం నియోజకవర్గానికి కృష్ణ వాటర్ని కాలువల ద్వారా కుప్పానికి అందించాడండి. అక్కడ ప్రజలు సంతోషాలతో పండగ చేసుకుంటున్నారు. కుప్పానికి మాకు నీళ్ళు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు మేలు మర్చిపోలేము అనేది కూడా చేసుకుంటున్నారు. ఈ నియోజకవర్గానికి కుప్పంకు జలకళ వచ్చింది. సరిగ్గా ఏడాదిన్నరలో చంద్రబాబు వచ్చిన ఇప్పటి నుంచి కూడా కుప్పం ప్రజలకు వాటర్ అందించడానికి ఎన్నో విధాల ఏడాదిన్నరలోనే పనులు చేపించి కృష్ణమ్మ హంద్రీనీవా కాలువల్లోకి కృష్ణా జలాలు గలగలా ప్రవహించాయి. కుప్పం నియోజకవర్గం దశాబ్దాల కల నెరవేరింది. ఈ ప్రాంతానికి కృష్ణా నీళ్ళు వచ్చాయి. కుప్పం ప్రజలకు కృష్ణానది నీళ్లు తేవడం చంద్రబాబు నాయుడు యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్. ఎందుకంటే కుప్పంలో ఉండే ప్రజలు అతన్ని ఆదరిస్తున్నారు. కుప్పానికి ఏమి ఇవ్వాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చుకున్నారు. ఇంతకుముందు 2019 నుంచి 2024 వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. కుప్పానికి నీళ్ళు ఇస్తా అని చెప్పి కొన్ని గేట్లు పెట్టి నీటి విడుదల చేసి నాటకం ఆడారు. ట్యాంకుల ద్వారా నీళ్లు పోసి అద్దో చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, మేము నీళ్ళు ఇస్తున్నాం చెప్పు అని చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా చేయలేదు. ఎందుకంటే 20% పనులు పూర్తి చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మోసం చేశాడు. కుప్పం కాలువపై చంద్రబాబు దృష్టి, ఏడాదిన్నరలోనే శరవేగంగా పనులు. చూడండి, చంద్రబాబు నాయుడు గారి డ్రీమ్ అండి. ఎందుకంటే కుప్పం ప్రజలకు నీళ్ళు అందియాలా. కాబట్టి నేటి జగన్ పాలనకు నేటి చంద్రబాబు పాలనకు మధ్య తేడా ఇది. జగనాయంలో కుప్పంలో పారింది మాయా జలాలు, ఇప్పుడు పారుతున్నది నిజంగా కృష్ణా జలాలు. రాయలసీమ జలసిరులు పంపేందుకు శ్రీశైలం జలాశయం నుంచి చూడండి, 2024 ఫిబ్రవరి 24వ తేదీన రామకుప్పం మండలం రాజుపేట వద్ద ఉత్తు గేట్లను పెట్టి జగన్ నీళ్లు విడుదల చేశారు. ఆ గేటును మరుసటి రోజునే జేసీబీతో ఇలా ఎత్తేశారు. చూడండి, జగన్ మాయా జలాలు ఇచ్చిన అదే రాజుపేట వద్ద కుప్పం బ్రాంచ్ కెనాల్లో నిండుగా పారుతున్న కృష్ణా జలాలు. సోమవారం కుప్పం నియోజకవర్గంలోకి పరపర చెరువులు చేరుతున్న కృష్ణా జలాల్లో జనం సంబరాలు. చూడండి, ఇది సేక్ కాదండి, జగన్మోహన్ రెడ్డి లెక్క ఇది సేక్ కాదు. పేకు నీళ్లు గేట్లు పెట్టి నీళ్ళు ఇదల్లా. చంద్రబాబు నాయుడు గారు నిజంగానే నీళ్ళు అందిస్తున్నాడు. ఏమరంటే నాడు జగన్మాయ నేడు నిజమాయ. జగన్ నీటి విడుదల చేసిన మరుసటి రోజే రాజుపేట గేటు వద్ద హంద్రీనీవా కాలువలో అడుగంటిన నీళ్లు. చూడండి, హంద్రీనీవా పెండింగ్ పనులు పూర్తి చేసి కృష్ణా జలాలను తీసుకొస్తానని ఎన్నికల ముందు చంద్రబాబు హామీ ఇచ్చారు. అధికారంలోకి రాగానే నీటిని విడుదల చేశారు. లైనింగ్తో పాటు ఇతర పెండింగ్ పనులను శరవేగంగా పూర్తి చేయించారు. ఇందుకోసం మొత్తం 560 కోట్లు వ్యయం చేశారు. నంద్యాల జిల్లా మల్వాల పంపింగ్ స్టేషన్ వద్ద గత జూలై 17న ముఖ్యమంత్రి చంద్రబాబు కృష్ణా జలాలను హంద్రీనీవా కాలువకు విడుదల చేశారు. అక్కడ నుంచి పరుగులు పెడుతూ వచ్చిన కృష్ణమ్మ శనివారం అర్ధరాత్రికి రామకుప్పం మండలం వర్ణికుప్పం వద్ద కుప్పం నియోజకవర్గంలోకి ప్రవేశించాయి. అక్కడ నుంచి శాంతిపురం, గూడుపల్లి మండలాల మీదుగా సోమవారం సాయంత్రానికి జరుగు పంచాయతీ వద్ద కుప్పం మండలంలోకి ప్రవేశించాయి. రాత్రి సుమారు 7:30 నుంచి 8 గంటల మధ్య అంతిమ స్నానమైన కుప్పం మండలంలోకి పరమసముద్రం చెరువులు చేరుకున్నాయి. స్థానికులు హంద్రీనీవా కాలువ ద్వారా తరలిచ్చిన కృష్ణా జలాలకు సంబరంగా స్వాగతం పలికారు. చూడండి, చంద్రబాబు నాయుడు గారు 45 ఏళ్ళు నీటి కష్టమండి. కుప్పం ప్రజలకు అతను రుణపడి ఉన్నాడు. మంచి గిఫ్ట్ ఇచ్చాడు కుప్పం ప్రజలకు. ఎందుకంటే కృష్ణానది నీళ్లను తీసేస్తా అని చెప్పి ఎలక్షన్లకు ముందు చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి లెక్క గేట్లు పెట్టి ట్యాంకర్లతో నీళ్లు పోపీలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు, కుప్పానికి నేనే నీళ్ళు ఇచ్చినా అని చెప్పి కూడా చేశారు. ఇది ఏమిటంటే కృష్ణా జలాన్ని తరలించేందుకు హంద్రీనీవా పథకాన్ని చేపట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు 2014 నుంచి 2019 మధ్య నేటి టీడీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు హంద్రీనీవా కాలువ నిర్మాణం ప్రారంభించారు. కుప్పం బ్రాంచ్ కెనాల్కు 123 కిలోమీటర్ల మేర డిజైన్ చేసి 3 చోట్ల పంప్ హౌస్లు ఏర్పాటు చేశారు. 2019 ఎన్నికల నాటికి ఆ పనులు 80% పూర్తయ్యాయి. తర్వాత జగన్ సీఎం అయ్యాడు. హంద్రీనీవా కాలువను పూర్తి చేసి కుప్పానికి నీళ్ళిస్తానని ఆయన ఎన్నికల్లో హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చాక దాన్ని పూర్తిగా విస్మరించారు. ఎన్నికలు సరిగా 4-5 నెలల ముందు హంద్రీనీవా కాలువకు నీళ్లను విడుదల చేశామంటూ పెద్ద డ్రామాకు తెరతీశాడు. 2024 ఫిబ్రవరి 26వ తేదీన రామకుప్పం మండలం రాజుపేట వద్ద హంద్రీనీవా కాలువకు నీటిని విడుదల చేస్తున్నట్లు ఒక సెట్టింగ్ వేశారు. జగన్ గేటు ఎత్తి అడావుడి చేశారు. కానీ ఇదంతా వట్టి మోసం. ప్రారంభోత్సవం చేసిన చోటే అదే రోజు సాయంత్రానికి నీళ్లు నిష్ఫలంగా మడుగులా నిలిచిపోయాయి. ఆ మరుసటి రోజున జేసీబీ తెచ్చి గేటును సైతం అక్కడి నుంచి తరలించారు.
వైఎస్ కేవలం ఎన్నికల సమయంలో ప్రజలను మోసం చేసేందుకు ఈ డ్రామా ఆడినట్లు స్పష్టమైంది. చూడండి, కుప్పంకు చంద్రబాబు నాయుడు గారు నీళ్లు చిత్తశుద్ధి కూడా ఉండాలి. ఎందుకంటే ఈ కాలువలు లైనింగ్ పనులు దాదాపు పూర్తయినాయి. 216 కిలోమీటర్ల నుంచి 400 కిలోమీటర్ల వరకు పనులు చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేయించుకున్నాడు. కుప్పానికి నీళ్ళు ఎట్లయినా తేవాలి, కుప్పానికి గిఫ్ట్ ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు చేసి ఈ నీళ్ళని కుప్పానికి అందించగలిగాడు. అదే చంద్రబాబు నాయుడు యొక్క టాలెంట్. ఏదైనా చెప్తే చేస్తామనడం, ప్రజలకు చేయడం. ఇది కూడా ఈ కుప్పం మీద ఎందుకంటే ఉంటుంది. ఎందుకంటే కుప్పానికి నీళ్లు వచ్చేసినాయి. చంద్రబాబు నాయుడు గారి పర్యటన కూడా 30 తారీఖు ఉంటుంది అనేది కూడా అంచనా మనకు తెలుస్తాయి. అదే రోజున కుప్పం కాలువకు కృష్ణా జలాలను విడుదల చేస్తారని కూడా భావిస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క కుప్పం ప్రజలకు ఎంతైనా ఆయన రుణపడి ఉండాలి. కుప్పం ప్రజల యొక్క ఎందుకంటే వాళ్ళకు నీళ్ళు ఇవ్వాలి, అక్కడ ప్రజలను ఆదుకోవాలి. అదే చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనం. జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తొత్తు గేట్లు పెట్టి నీటిని విడుదల చేసినట్టు సినిమా సెట్టింగ్ చేసి చేసిపోయాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా లేదు. కుప్పం నియోజకవర్గంలోకి గుడిపల్లి గ్రామానికి చేరిన హంద్రీనీవా జలాలు, ఆ జలాలు కాలువల ద్వారా వస్తా అంటే కుప్పం ప్రజలు అక్కడ పండగ చేసుకుంటున్నారు. వాతావరణం, అయ్యో కుప్పానికి మాకు నీళ్ళు వచ్చినాయి, కృష్ణా నుంచి నీళ్ళు వచ్చినాయి మాకు అనేది వాళ్ళు ఆశ్చర్యపడిపోతున్నారు. ఎందుకంటే ఈ నీళ్లు రావడం కూడా వాళ్ళకి అక్కడోళ్ళు చాలా సంతోషపడుతున్నారు. సాక్షాత్ శివుడి తలలోని గంగమ్మ తల్లి మమ్మల్ని ఆశీర్వదించడానికి ఈ కాలువ రూపంలో భూమి మీదకి దిగి వచ్చింది. ఏడాదంతా ఈ తల్లి మాతో ఉంటుంది, మాకు ధన్యరాశులు ప్రసాదిస్తూ భగవంతుల్ని చేస్తుంది. సో కుప్పం వాళ్ళు, అక్కడ ఉండేవాళ్ళు ఎన్నాళ్ళుగో ఎదురు చూస్తున్న గంగమ్మ మా ముంగిట్లో వచ్చేసింది. నీళ్ళంటే మాలాంటి రైతులకు దిగులే లేదు. ఎంత కష్టపడినా పడి సేద్యం చేసి పంటలు పండించుకోగలం. పంట పండితే రైతులకు అంతకు మించిన భాగ్యం ఇంకేం లేదు. ఇది కుప్పం ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు మంచి గిఫ్ట్ ఇచ్చారండి. హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పానికి నీళ్లు తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి కుప్పం ప్రజలకు మంచి ఒక ఎన్నో రోజులు పెండింగ్లో ఉన్న ఈ నీళ్ల సౌకర్యాన్ని కల్పించి అపర భగీరథుడైనాడు చంద్రబాబు నాయుడు గారు. కుప్పం ప్రజలకు ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోరు. ఎందుకంటే కుప్పం చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు ఎలా ఆదరిస్తున్నారో చంద్రబాబు నాయుడు గారు కూడా కుప్పం ప్రజలకు అలా మేలు చేస్తూ హంద్రీనీవా ద్వారా కాలువ ద్వారా పెండింగ్ పనులు పూర్తి చేసి కృష్ణా జలాలను తీసుకొచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.